ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం దసరా నుండి, ఈ అక్టోబర్ నెల దసరా నుండి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు కర్కాటకంలో ఉండవలసినటువంటి ఏదైతే ఉందో, కర్కాటకం అంటే ఇక్కడ ఎలా ఉంది? వ్యయంలో కుజుడు కొన్ని ఇబ్బందులకి కారకుడు అవుతున్నాడు. అష్టమ శని, భాగ్యం రాహు, దశము ఏకాదశ లాభస్థానంలో గురుడు అక్కడ ఉందండి ప్లస్ పాయింట్. వ్యయంలో కుజుడున్నా, అష్టములో శని ఉన్నా, భాగ్యంలో రాహు ఉన్నా, ఏకాదశ లాభస్థానం గురుడు ఏం చేస్తుందంటే, మరి శుక్రుడు ఇంట్లో గురుడు ఉన్నాడు కదా, కొన్ని పరిస్థితుల కారణంగా ధనము ఖర్చు అగును. శుభం వచ్చు, అశుభం వచ్చు, మంచి అవ్వచ్చు, చెడ్డ అవ్వచ్చు. శుక్రుడు కదా, శుక్రుడు ఇంట్లో గురుడు ఉన్నాడు. శుక్రుడు యోగకారకుడు, వివాహాది శుభకార్యాలు చేస్తాడు, గృహ నిర్మాణ కార్యక్రమాలు చేస్తాడు, ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమం. శుక్రుడు ఎన్నో రకాల విందు వినోద కార్యక్రమం, విలాసాలు ఎన్నో, అవన్నీ కూడా శుక్రుడు తాలూకు గొప్పతనమే. అందుచేత ఆ శుక్రుడు తాలూకా ఇంట్లో గురుడున్నాడు కాబట్టి, ఏకాదశ లాభస్థానంలో గురుడు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చులు కూడా ఎంత ధనం వస్తుందో అంత తగ్గ ఖర్చు ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అయితే మనస్తాపానికి గురవుతుంది. ఎందుకని మనస్తాపానికి గురవుతారంటే ఈ 30 నెలల కాలంలో కూడా వాళ్ళకి అనుకోలేనటువంటి ఉద్రిక్తత వస్తుంటుంది. ఎందుకని శని అష్టమ శని ప్రభావము. మాట మంచిగా మాట్లాడుకున్నా, మంచిగా ప్రవర్తించుకున్నా ఏదో రకమైన ఇబ్బందులు, కుటుంబ తగాదాలు, మనస్తాపానికి గురి కావడము, ఇటువంటి అన్ని కార్యక్రమాలు అవుతుంటాయి, అన్ని జరుగుతుంటాయి. కానీ ఆ మనసు అన్నది కూడా వికలం అవ్వడం ఎక్కువగా జరుగుతుంటుంది. భగవంతుడు అనుగ్రహం, రాహు తాలూకా ప్రభావం చేత భగవంతుడి అనుగ్రహం కూడా కావాలి. శని తాలూకా ప్రభావం ఎంత ఉందో, అష్టమ శని, భాగ్యంలో రాహు చాలా డేంజర్. వీడు ఏం చేత గురువు ఇంట్లో రాహు, ధనం వల్ల, రుణ బాధల వల్ల. ఇక్కడ ఏముందంటే ఇక్కడ ఒకటి ఆలోచించారు, రుణమే ప్రమాదము. కర్కాటక రాశి వారు చెప్తాను, రుణాలు, పాత రుణాలు ఏమున్నా సరే మీద పీకలు చుట్టుకుంటాయి. కొత్త రుణాలని చేయి చాపకండి. అవసరం, ధనం అవసరం, ఎంత అవసరమైనా సరే అవసరానికి తలకి మించినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళకండి. రుణం ఒక్కసారి పెరిగిపోతే పోవడమే తప్ప అది తుంచడం జరగదు.
కారణం ఎందుకంటే ఇక అష్టమ శని ప్రభావం పిండేస్తుంటుంది. ఏ రకంగా సరే ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బంది. అష్టమ శని ఎప్పుడు కూడా అష్టమ తాలూకా అంటే అష్టము షష్టం కానీ అష్టము కానీ కష్ట నష్టములే అన్నాం. కష్టము కష్టము ఎటువంటి కష్టం వస్తుందో తెలియదు, ఆ కష్టం నష్టం చేస్తుంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా నడుచుకోవాలి. గోచారం బాగుంది, బాగాలేదని కాదు. ఏకాదశ లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు అన్ని రకాలుగా చూసుకుంటూ పోతున్నాడు. ఏదో రకమైనటువంటి ధనం వస్తుంది. అయితే ఇంకొకటి ఉంది, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం లేకపోలేదు. చాలా జాగ్రత్తగా చూసుకోండి. కర్కాటక రాశి వారికి మతి మరుపు ఎక్కువ, కోపం ఎక్కువ. కాబట్టి విలువైన వస్తువులు చదువుకున్న పిల్లలైతే సర్టిఫికెట్లు పోగొట్టుకుంటారు. బాగా స్త్రీలు అయితే ఉందంటే ఆభరణాలు ఏమైనా ఎరువులు మాత్రం తీసుకోకండి. ఎరువు సొమ్ము బరువు సీటు అంటారు. ఎందుకంటే ఎరువు తీసుకున్న అంటే కోరి కష్టాలు మనం కోరి తెచ్చుకోకూడదు. ఆరోగ్య సమస్యలు ఉండను. ఇక్కడ ఏముందంటే ఇక అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు జటిలితం అయ్యే అవకాశం లేకపోలేదు. కుజుడు వల్ల ఇక్కడ ఏముంది, వెయ్యిలో కుజుడు బాగా ఆలోచించండి. ఆపరేషన్, దుమ్ములు ఇరగట, ప్యాచ్ వర్క్ చేసుకుంటా, ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా కుజుడు తాలూకా ప్రభావం. అది ఎవరిల్లు? బుధుడు లేచుండు. రెండు విధాలైన నిన్ను ఇబ్బంది పెడుతుంటాడు. చర్మరోగము, బుధుడు అంటే సామాన్యం కాదు. బుధుడి ఇంట్లో ఉన్నటువంటి కుజుడు చర్మరోగం ఉంటుంది. ఆ చర్మరోగం నుంచి ఇంకొక రోగానికి కూడా దారితీసే ఛాన్స్ ఉంది. దుమ్ములు ఇరుగుట, దుమ్ములకి ఇబ్బంది పడటం. అందుచేత ఎక్కడికి వెళ్ళినా అసలు తొందరపాటు పనికి రాదు. ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. శాంతియుతంగా ఉండాలి. మంచి శుభపరిణామాలు ఉన్నాయి, లేకుండా పోలేదు. ఏకాదశ లాభస్థానంలో గుళ్ళు వల్ల ఇందులో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. తీర్థయాత్ర ఫలప్రాప్తి ఉంది. అన్ని రకాలుగా మంచి ఉంది, మంచి అంటే కాదు కాదు, కానీ జాగ్రత్త, భయం నాస్తి, తొందరపాటు పనికిరాదు, ఆలోచించి మెలగవలెను. అంచేత ఈ 9 రోజులు కూడా అమ్మవారిని పూజించండి, మంచి కుంకుమ పూజ చేసి అనుగ్రహం పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.